నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries స్వాగతం. Chillapalli Weaverly, Banjara Hills road number ten. మంచి ఆఫర్స్ ఉన్నాయండి. లాస్ట్ వీడియోలో ఏంటంటే అన్ని పట్టు చీరలు చూపించాను కదా. పట్టు చీరలకు మాత్రమే ఆఫర్ అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఫ్యాన్సీ చీరలకు కూడా రండి. ఒక టెన్ థౌజండ్ మీరు పర్చేజ్ చేస్తే అందులో సగం అంటే ఫైవ్ థౌజండ్ ఫ్రీగా మీరు వేరే చీరలు తీసేసుకోవచ్చు.
షాపింగ్ తీసుకోవచ్చు,
<laughs> ఎంత ఆనందంగా చెప్తాడో మణికంఠ చూడండి, నాకు కూడా ఆనందంగానే ఉంది. చాలా బాగుంది. నేను ఇప్పుడే వీళ్ళతో మాట్లాడా, చందేరి చీరలు చాలా బాగున్నాయి, వాళ్ళని కొనుక్కుంటే ఎంతవరకు తగ్గుతుందని కూడా అడుగుతున్నాం. అయితే టెన్ థౌజండ్ పర్చేజ్ మాత్రం మస్ట్. తక్కువలో అంటే వాళ్ళకి లాసే అవుతుంది. ఖచ్చితంగా టెన్ థౌజండ్ మనం పర్చేజ్ చేస్తే అందులో ఫైవ్ థౌజండ్, ఆ తర్వాత నుంచి మీరు పన్నెండు వేల, పదిహేను, లక్ష ఎంతైనా కొనండి, సగం షాపింగ్ ఫ్రీ అనేది ఉంటుంది.
ఫ్రీ షాపింగ్
ముఖ్యంగా ఏంటంటే శుభకార్యాల నిమిత్తం అవసరమయ్యే వారికి చాలా హెల్ప్ అవుతుంది. ఒక లక్ష రూపాయల్లో మీరు పట్టు చీరలు కొంటే మిగతా యాభై వేలు మీరు ఇలా ఫ్యాన్సీ చీరలు, పెట్టుబడి చీరలు ఇవన్నీ కొనేసుకోవచ్చు.
అన్నీ తీసుకోవచ్చు.
చాలా మంచి ఆఫర్ అండి. అందుకే నేను ఈ వీడియోలో ఏంటంటే వీరి దగ్గర ఉన్న కొన్ని ఫ్యాన్సీ వెరైటీస్ తోటి వీడియో చేస్తున్నాను, పట్టు కాకుండా. పట్టు అసలు వీళ్ళ దగ్గర ఎక్స్క్లూజివ్, మిగతా విషయాలు వదిలేస్తే ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న అన్ని రకాల పట్టు. అయితే ఇందులో మనకి హ్యాండ్లూమ్ పట్టు అనేది పొందూరు అటువంటివి యాడ్ అవ్వవు. ఆ విషయాలన్నీ మీరు షాప్కి వచ్చినప్పుడు తెలుసుకోవచ్చు. నేను చూపించే ప్రతి వెరైటీ కూడా మీకు ఎంతైనా ఆఫర్లో వస్తున్నవి, ఆఫర్ వర్తిస్తుంది కూడా.
ఆఫర్ వర్తిస్తుంది.
మరి మనం ఆలస్యం చేయకుండా డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ మణికంఠ, ఎలా ఉన్నావమ్మా?
హాయ్ మేడం, నమస్తే. బాగున్నాను మేడం.
లాస్ట్ రెస్పాన్స్ ఎలా వచ్చింది?
బాగుంది మేడం, చాలా బాగుంది.
బాగుంది. <laughs> పదివేల మాట అనేది చాలా బాగా వర్కౌట్ అయింది.
చాలా బాగుంది.
అది కూడా ఈ నెలాఖరు వరకేనండి. తొందరగా మీరు యూస్ చేసుకోగలిగితే మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మనం ఏం చేద్దాం అంటే ఫ్యాన్సీ చీరలే చూపిద్దాం, పట్టు కాకుండా.
ఆల్ టైప్ ఆఫ్. ఫస్ట్ మీరు బాందిని కట్టుకున్నారు కాబట్టి బాందిని వెరైటీ నుంచి బాందిని.
బాందిని నుంచి స్టార్ట్ చేద్దాం.
ఇది pure Chanderi bandhani madam. Same type of work మనము చేయించింది, మనం ఓన్గా చేయించింది.
ఓకే
అక్కడ కట్ వర్క్ కూడా చేయించాం.
ఓకే
దీని కాస్ట్ వచ్చేసరికి five thousand rupees madam.
Five thousand చాలా బాగుంది, మంచిగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా
అవును మేడం, మంచి fabric and light weight, smooth pure Chanderi.
బాగుంటుందండి. బాందిని ఎప్పుడూ బాగుంటుంది.
అది మన ప్యూర్ బాందిని మేడం. మనకి బ్యాక్ సైడ్ చూసుకుంటే ఆ థ్రెడ్స్ అనేది మనకి ఆ నీడిల్స్ అనేవి క్లారిటీగా తెలిసిపోతుంది.
చీర బాందిని చేసిందండి. ఫస్ట్ వైట్ శారీని ఇలా ముళ్ళు కట్టేసి ఆ తర్వాత డై చేస్తారు,
డై చేశారు, దాని తర్వాత వర్క్ చేయించాం, కట్ వర్క్ చేయించాం.
కట్ వర్క్. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి చందేరి. ఎంత ఉందమ్మా ఇది?
చందేరి ఇది వచ్చేసరికి ఫైవ్ థౌజండ్ రూపీస్.
అచ్చా, ఫైవ్ థౌసండ్. ఇది బ్లౌజ్ కూడా ఒకసారి చూపిద్దాం.
ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్
ఇలా రెండు మూడు మీరు ఫ్యాన్సీ చీరలు ఒక పదివేలు కొనుక్కుంటే ఇంకొక ఐదు వేలు మీకు ఫ్రీ అనమాట.
ఫైవ్ థౌజండ్ ఫ్రీగా ఇచ్చేస్తాం.
ఒక ఇద్దరు ప్లాన్ చేసుకోండి చక్కగా, సిస్టర్స్ ఇద్దరు, అది ఇద్దరు తోటి కోడళ్ళు, అది ఇద్దరు ఫ్రెండ్స్, చెరో ఐదు వేలు ప్లాన్ చేసుకోండి.
తీసుకొచ్చి
మిగిలిన ఐదు వేలు కూడా మీ ఇద్దరు పంచుకోండి. చాలా బాగుంది ఐడియా, తీసుకెళ్ళొచ్చు కదా.
లేదు అత్తయ్య గారికి తీసుకెళ్ళచ్చు కదా. నెక్స్ట్ వచ్చేసరికి ఇదొకసారి.
నేను మా ఛానల్ ఎందుకు ఇష్టపడతారనుకున్నావు, ఇలాంటి సలహాలన్నీ బాగా చెప్తారని.
అవును అవును మేడం, అవునవును.
నిజమే కదా. ఇప్పుడు పదివేలు పెట్టి నేనే కొనాలంటే ఇప్పుడు నాకు అంత అవసరం లేదు.
ఈ థ్రెడ్స్ అన్నీ కూడా ఎక్స్ట్రా థ్రెడ్స్ కాదు మేడం, దాన్ని మనం నీడిల్స్ చేసిన థ్రెడ్స్ ఇవన్నీ కూడా.
అవును,
ఇదంతా కూడా న్యూ వెరైటీ, న్యూ ప్యాటర్న్స్ అండి.
చక్కగా మన చందేరి ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది ఇది.
చాలా
చందేరి శారీస్, సారీ చందేరి ఫ్యాబ్రిక్ తోటి bandhani saris work కూడా వచ్చింది.
bandhani with embroidery work
ఫైవ్ థౌజండ్ ఉందండి.
ఫైవ్ థౌ ఇది వచ్చేసరికి four thousand madam.
Four thousand అయినా?
అది కట్ వర్క్ రావడం వల్ల ఒక థౌసండ్ అనేది పెరిగింది.
ఓకే, ఫోర్ థౌజండ్.
ఇది వచ్చేసరికి ఫోర్ థౌసండ్. దేని వర్తబుల్ దానిదే ఉంటుంది మేడం. ఇది ఇది అదే స్టైల్లో ఫోర్ థౌసండ్ రూపీస్
అలా నా పదివేలు కొనుక్కుంటా ఉన్న వారికి ఐదు వేలు చక్కగా ఫ్రీ వస్తుందండి.
free shopping చేసుకో.
లేదు నేను చెప్పినట్టుగా ఇద్దరు ముగ్గురు ప్లాన్ చేసుకుని కొనుక్కోండి, మూడు వేలు మూడు వేలు అలాగా సరదాగా వచ్చిన ఐదు వేలు పంచుకోండి అలా.
నెక్స్ట్ వచ్చేసరికి బెనారస్ ఫ్యాన్సీ మేడం. దాన్ని మనం బాందిని కింద చేయించాం.
అచ్చా, బాగుంది ఇది కూడా. కలర్ కూడా చాలా బాగున్నాయి, ఇంగ్లీష్ కలర్ చాలా బాగుందండి సార్.
అవును మేడం.
ఎంత ఉంది ఇది?
ఇందులో నెంబర్ ఆఫ్ షేడ్స్ అయితే చాలా ఉన్నాయి. Just one or two pieces మాత్రమే మనం చూపిస్తున్నాము.
అవును,
నెంబర్ ఆఫ్ షేడ్స్ అయితే ఉన్నాయి చాలా.
స్టోర్ని విజిట్ చేస్తే మీరు ఇలాంటివి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
నెంబర్ ఈ ఆఫర్ మన రెండు స్టోర్లో కూడా వర్తిస్తుంది మేడం.
అచ్చా, మనకి కొత్తపేటలో ఉన్న వషిని సిల్క్స్లో కూడా ఈ ఆఫర్ ఉందండి. వైట్ హౌస్లో కొత్తగా వీరే మరొక స్టోర్ని లాంచ్ చేశారు.
లాంచ్ చేసాం
త్రిబుల్ వన్ ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుంది వాషిని సిల్క్స్.
వాషిని సిల్క్
నేను అవసరమైతే నేను వీలైతే అక్కడ అటు వెళ్ళినప్పుడు అక్కడ కూడా నేను చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఒకవేళ వెళ్ళకపోయినా ఈ ఆఫర్స్ అన్నీ కూడా అక్కడ కూడా వర్తిస్తాయి.
వర్తిస్తుంది
అక్కడైతే మీకు ఇంకా యూజ్, చాలామంది షాపింగ్కి ఎక్కువ వస్తూ ఉంటారు కాబట్టి పదివేలు ఇద్దరు ప్లాన్ చేసుకోండి, రెండు చీరలు కొనుక్కోండి, ఐదు వేలు ఇద్దరు చేసాకం చేసుకోండి.
చేసి
<laughs> అలా ఇరవై వేల ముప్పై ఎంత ఎంత అయితే అంత. చాలా బాగున్నాయి. ఇందులో మీకు ఎన్ని కలర్స్ కావాలన్నా దొరుకుతాయి. ఎంత ఉందమ్మా ఇది?
అన్ని దొరుకుతాయి. ఇది వచ్చేసరికి ఫోర్ థౌసండ్ వస్తుంది మేడం.
మనం ధర చెప్పేస్తే ఇష్టమైన వాళ్ళు కొనుక్కోవచ్చు కదా.
Four thousand rupees online all over India free shipping అయినా కూడా
four thousand అండి. క్వాలిటీ కూడా చాలా. మరి ఇంకా all over India free shipping ఉంది. ఇదొక చీర ఇదొక చీర సరదాగా మీరు కొనుక్కుంటే అలా పదివేలు పెట్టి ఇంకొక ఐదు వేలు ఇంకో రెండు చీరలు కొనుక్కోవచ్చు.
తీసుకోవచ్చు.
బాగుంది.
నెక్స్ట్ ప్యూర్ చందేరిలోనే ఇందాక ప్రింట్లు, ఈ డిజిటల్ ప్రింట్స్ మేడం. బాందిని చూసాం కదా, ఇవి వచ్చేసరికి డిజిటల్ ప్రింట్స్.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది. చందేరి అండి, ప్యూర్ చందేరి వస్తుంది. మనకి బార్డర్ యాంటిక్లో వచ్చింది, చాలా బాగా వచ్చింది.
అవును మేడం. ఇందులో చాలా షేడ్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసరికి three thousand two hundred, three thousand three hundred ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ఉంటుంది madam.
Okay.
All type of ranges అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా అదే టైప్ ఆఫ్లో వెరైటీస్.
ఓ చాలా బాగుందండి. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి.
అవును మేడం. ఇందులో ఇవన్నీ షేడ్స్
అలా ఒక మూడు వెరైటీ నేను ఎందుకు ఇలా ఫ్యాన్సీ చూపించమన్నానంటే పట్టు అంటే ఒకటే కొనుక్కోగలుగుతాం. ఇవైతే ఒక రెండు మూడు మీరు ప్లాన్ చేసుకుంటే మిగతా ఐదు వేల షాపింగ్ మీకు ఫ్రీ అవుతుంది.
ఫ్రీగా చేసుకోవచ్చు. మన దగ్గర ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసరికి ఫ్యాన్సీ సారీస్
ఇది ఒకవేళ ఒకటే కావాలంటే మీరు ఆ ధరకి ఇస్తారుగా మామూలుగా, అంతే ఆ ధరకే ఇస్తారు, ఆఫర్ అనేది ఉండదు.
ఆ ధరకే ఇస్తాం మేడం. దాని మీద ఆఫర్ ఏమి ఉండదు. ఇది వచ్చేసరికి two thousand rupees fancy, any gifting purpose, semi tussars అంటారు కదా మేడం, ఆ టైప్ ఆఫ్లో ఉంటుంది.
ఎంత బాగుందో అసలు.
ఇది టూ థౌసండ్
కానీ డిజైన్ మాత్రం ప్యూర్కి ఇచ్చిన డిజైన్ అండి.
ఫీల్ వస్తుంది. ఇందులో ఇందులో కూడా చాలా షేడ్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి టూ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి ఫ్యాన్సీ శారీస్.
ఓకే,
ఇందులో చాలా షేడ్స్ అయితే ఉంటాయి. మీకు గిఫ్టింగ్ కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు.
బాగున్నాయి. ఎందుకంటే మీకు చక్కగా వెరైటీకి ఒకటి తీసుకున్నా కూడా మీకు బాగుంటుందండి. లేదు ఒకటి తీసుకుంటారంటే మాత్రం అదే ప్రైస్ ఉంటుంది, కానీ దానికంటే కూడా ఆఫర్ ఉపయోగించుకోండి ఈ పదిహేను రోజుల్లో.
అదే ప్రైస్ ఉంటుంది. ఆఫర్ ఉపయోగించుకుంటే మా ఎక్కువ శారీస్ ఈ ఫిఫ్టీన్.
ఇది వచ్చేసరికి ఆర్గంజా మీద light mirror work madam with digital print. ఇది వచ్చేసరికి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్, చాలా light
చాలా బాగుంది. Complete light weight sari అండి.
light weight
ఎంత బాగుందో చీర, చాలా బాగుంది. Three thousand eight hundred.
eight hundred. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి.
నాకు ఇదైతే బాగా నచ్చేసింది.
ఇది వచ్చేసరికి five thousand madam. Kanchi border రావడం వల్ల ఒక ట్వెల్వ్ హండ్రెడ్ అనేది పెరుగుతుంది.
చాలా బాగుంది శారీ, ఆర్గంజా శారీ అండి, చాలా బాగుంది.
లైట్ వెయిట్ ఆర్గంజాలో
ప్రీమియం క్వాలిటీ, చక్కగా మనకు జరీ బార్డర్, అసలు ఎంత బాగుందో sequence work, floral design, blouse
లైట్ వెయిట్ చాలా. blouse వచ్చేసరికి ఇలా ప్లెయిన్ విత్ హ్యాండ్స్ బోర్డర్.
wow చాలా బాగుంది. చినియా పట్టు స్టైల్లో బ్లౌజ్ వచ్చింది మనకి, అంతే కదా.
అవును మేడం, అవును.
ప్యూర్ ఆర్గంజా అండి, ఎంత బాగుందో అసలు. ఫైవ్ థౌజండ్ చేంజ్లో.
ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. జస్ట్ మనం ఒక త్రీ ఫోర్ పీసెస్ మాత్రమే చూపిస్తున్నాం.
ఇందులో కలర్స్ ఉన్నాయండి. మీరు ఇది ఒక బాందిని అలా సెలెక్ట్ చేసుకున్నా కూడా మీకు టెన్ థౌజండ్ దాటుతుంది.
కలర్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ ఉన్నాయి. ఎనీథింగ్ ఏదన్నా మన మంగళగిరి, గద్వాల్, పొందూరు మినహాయించి మిగతా అన్నీ కూడా తీసేసు తీసుకో.
తప్పితే ఏది తీసుకున్నా అసలు ఈ ఆర్గంజా అయితే చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. బ్లౌజ్ కూడా చినియా పట్టు వచ్చింది మీకు, చాలా బాగుంది. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసరికి లో బడ్జెట్ లో రేంజ్లోనే ఇది వచ్చేసరికి టూ థౌజండ్ టూ హండ్రెడ్ రేంజ్లో మేడం. కలంకారీ స్టైల్ రెండు వేల రెండు వందల రూపాయలు.
ఎంత బాగుంది.
ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ చాలా వస్తున్నాయి.
ఓ ఇది కూడా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంది. అన్ని డిజైనర్ శారీస్. మనం ఎప్పుడూ కూడా పట్టు చూస్తూ ఉంటాం సాధారణంగా చిల్లపల్లి వీవర్లీ అనగానే.
అవును మేడం. అండ్ బ్లౌజ్ చూసారా మేడం, చాలా ప్రతిదీ కూడా సెలెక్టెడ్గానే మనం తీసుకుంటాం వల్ల.
చిన్నవి కూడా ఎంత బాగున్నాయో చూడండి, టూ థౌజండ్ నుంచి కూడా ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. అందుకే అప్పుడప్పుడు మా సబ్స్క్రైబర్లకి ఇవి కూడా పరిచయం చేయాలి. మీరు మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చండి.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి
ఎంత బాగున్నాయో. ఒక నాలుగు చీరలు అలా పదివేలు కొనుక్కుంటే మిగిలిన ఐదు వేలు మీకు ఫ్రీ ఉంటుంది. లేదు ఒక పట్టు చీర తీసుకుంటామంటారా, హాయిగా పట్టు చీర తీసుకోవచ్చు.
ఇది వచ్చేసరికి fifteen hundred rupees only.
Fifteen hundred ఎంత బాగుందో శారీ.
ఇందులో కూడా చాలా షేడ్స్ అయితే చాలా ఉన్నాయి. ఈ ఫ్యాన్సీలు ఇప్పుడు ఎక్కువ అడుగుతున్నారు గిఫ్టింగ్ పర్పస్కి, దాని గురించి అడుగుతున్నారని ఈ వెరైటీస్ కూడా మనం మొత్తం అన్ని పెట్టడం జరిగింది.
వరలక్ష్మి వ్రతానికి కావాలంటే ఒక నాలుగు చీరలు ఇందులో చిన్నవి సెలెక్ట్ చేసుకోండి. పదివేలు అయిన తర్వాత అయితే పన్నెండు వేలు అయినా మిగిలిన ఆరు వేలు ఫ్రీ షాపింగ్ చేసుకోండి. మీకు నచ్చిన చీరలు తీసుకోవచ్చు.
ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి.
చాలా బాగుంది.
వితౌట్ బార్డర్ స్టైల్స్, చాలా రెగ్యులర్ వేర్కి కానీ, చిన్న ఆఫీస్ వేర్కి కానీ, జర్నీస్ టైంలో కానీ ఇవన్నీ కూడా ప్రీమియంగా ఉంటాయి.
క్వాలిటీ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ సూపర్ క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే ఇంకా అసలు మనం చూడక్కర్లేదు, వీరి దగ్గర చాలా బాగుంటాయి.
ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇవన్నీ కూడా అదే టైప్ ఆఫ్. ఇది కొద్దిగా బార్డర్ తస్సర్, సెమీ తస్సర్ అంటాం కదా మేడం,
సెమీ టస్సర్ మనకి ఖాదీ పట్టు స్టైల్ తీసుకొచ్చారు.
స్టైల్లో వస్తుంది.
అసలు ఖాదీ ప్యూర్ ఖాదీ పట్టులానే ఉందండి. ఇందులో కలర్స్ ఉన్నాయమ్మా.
ఉన్నాయి మేడం. ఇది టూ థౌజండ్. ఇందులో చాలా షేడ్స్ అయితే ఉన్నాయి.
టూ థౌజండ్ ఎంత బాగుందో శారీ, చాలా బాగుందండి.
టూ థౌజండ్. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీలో ఇవన్నీ లో,
క్వాలిటీ చాలా బాగున్నాయి. టూ థౌజండ్ నుంచి కూడా చాలా బాగున్నాయి.
ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి కదా మేడం. ఇది two thousand five hundred different style.
Wow, ఇది కూడా బాగుంది. కాంతా వర్క్ స్టైల్లో వచ్చిందండి.
అవును మేడం, కాకపోతే ప్రింట్ మేడం, కాంతా వర్క్ అనుకుంటారు ఇది.
ప్రింట్
అవును మేడం, కింద నుంచి అలా రేజ్ అవుతూ వస్తుంది డిజైన్, డిఫరెంట్.
కానీ అసలు ఫ్యాబ్రిక్ ఎంత బాగుందమ్మా, చాలా బాగుంది.
మిడిల్ అంతా కూడా జెరీ లైన్స్ వచ్చేసి ఆ ప్రింట్ వస్తుంది.
చాలా అందంగా ఉంది శారీ. మనం పట్టే చూస్తూ ఉంటామండి, ఫ్యాన్సీ అయితే ఇంకా బాగుంటాయి.
చాలా వెరైటీస్ ఇందులో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ చాలా ఉన్నాయి.
ఇది టూ థౌజండా?
ఇది two thousand five hundred madam.
అచ్చా, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. మనకి తర్వాత లైన్స్లా కూడా వచ్చింది, చాలా బాగుంది వెరైటీగా. సిల్వర్ వీవింగ్ వచ్చింది, ప్లస్ కాంతా వర్క్ డిజైన్.
ఇందులో కూడా చాలా షేడ్స్ అయితే చాలా ఉన్నాయి మేడం. జస్ట్ ఒక టూ షేడ్స్ అయితేనే చూపిస్తున్నాను. చాలా అయితే చాలా షేడ్స్ ఉన్నాయి.
నేను ఈ చిన్న శారీస్ కూడా చూపించడానికి గల కారణం ఏంటంటే, మీరు ఒకవేళ పట్టొద్దు, మాకు ఫంక్షన్స్ ఏం లేవు చిన్నవి అనుకుంటే మీరు నాలుగు సెలెక్ట్ చేసుకోండి.
ఫ్యాన్సీ
అది మీ బిల్లు ఎంత అయితే అంత పదివేలు దాటాలి, మిగతా ఐదు వేలు లేకపోతే ఆరు వేల లేకపోతే పదమూడు వందలు పదమూడు వేలు ఉంటే ఆరు వేల ఐదు వందల మీ ఇష్టం, వాళ్ళు కౌంట్ చేసి మిగతా అది ఇచ్చేస్తారు.
ఫ్రీ అంతే.
చూసుకుని కూడా సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. మరి ఆన్లైన్ వాళ్ళకి
సెలెక్టెడ్గానే మనం ఇదే సెక్షను అని ఏం లేదండి. మన store లో ఆ మూడు తప్ప, ఆ మూడు వెరైటీలు తప్ప ఏదన్నా తీసుకో తీసుకోవచ్చు.
లేదు, ఏదైనా తీసుకోవచ్చు. మంచి ఆఫర్ అండి, బాగుంది.
ఇది సెమీ స్ట్రక్చర్లోనే
సెమీ టస్సర్ ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
మనకి బాందిని స్టైల్ డిజైన్ ఇస్తాడు. మిడిల్ వచ్చేసరికి పోచంపల్లి పళ్ళు స్టైల్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మేడం టోటలీ జూట్ వీవింగ్తో వస్తుంటుంది.
ఇది కూడా బాగుంది, డిజైనర్ బ్లౌజ్లా ఉంది.
ఇది వచ్చేసరికి రెండు వేల రెండు వందలు, only two thousand two hundred.
రెండు వేల రెండు వందలు ఉందండి ఇది. ఇందులో కూడా మీకు కావాల్సిన కలర్స్ దొరుకుతాయి. ఆ కలర్ చూడండి ఎంత బాగుంది.
ఇందాక అడుగుతున్నారు కదా రాని వాళ్ళకి ఎలా అంటే ఆల్ వీడియో కాల్తో కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. All over India free shipping. ఇది ఇన్నాళ్ళు
మీరు అంటే వచ్చే అవకాశం ఉన్నవారు ఇక్కడ ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. చాలా మంచి ఆఫర్ కూడా ఇది. పట్ట ఫ్యాన్సీరా ఏదైనా సరే ఒకసారి రెడ్ శారీ ఇవ్వా, నేను నాకు ఇందాక ఆ చీర చాలా బాగా నచ్చింది.
అక్క అచ్చే
ఆ రెడ్ శారీ త్రీ థౌజండ్లో నేను మీకు చీర చూపిస్తానండి. మామూలుగా లేదు ఆ చీర, ఎంత బాగుందో. నేను ప్యూర్ అనుకున్నాను నేను.
khadi style, khadi cotton style
అసలు ఎంత బాగుందంటే బార్డర్ కానీ, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
four thousand
four thousand చేయండి. అసలు మామూలుగా లేదమ్మా, ఎంత బాగుంది అసలు.
చాలా స్మూత్ ఉంది కదా ఫ్యాబ్రిక్.
ఇందులో కలర్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి. మీరు ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ట్రై చేయొచ్చు.
ఫోర్ థౌజండ్
ఫోర్ థౌజండ్ ప్యూర్ వస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్ ఇది. ఇందులో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి. ఆ కలర్స్ కూడా మీకు కావాలనుకుంటే మీరు ఇది పిక్ పెట్టండి, వాళ్ళు చూపిస్తారు.
చూ చూపిస్తారు.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఫ్యాన్సీలో కూడా చాలా అసలు వీళ్ళ దగ్గర టూ థౌజండ్ నుంచి కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. అంటే చాయిస్ మీదండి, అందుకే నేను అన్ని చూపించను.
ఇది వచ్చేసరికి semi Banaras madam, four thousand rupees.
మీకు ఎలా కావాలంటే అలా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. Katan పట్ల ఉంది అచ్చం కదా.
అవును మేడం, semi Banaras
ఇది కూడా చాలా బాగుంది. సెమీ బెనారస్ పట్టు ఫ్యాబ్రిక్ కూడా చాలా smooth.
and light weight అండి, వెయిట్ లెస్
అచ్చా, బ్లౌజ్ మాత్రం ఆల్ ఓవర్ వీవింగ్ తోటి చాలా బాగా వచ్చింది.
మంచి గ్రాండ్గా ఉంటుంది.
ఏ చీరకు ఆ చీరే బాగున్నాయమ్మా, చాలా బాగున్నాయి.
ఇందులో కూడా చాలా షేడ్స్ అయితే ఉన్నాయి. జస్ట్ ఒక త్రీ ఫోర్ షేడ్స్ అయితేనే చూపిస్తున్నా. ప్రతి దాంట్లోని కలర్స్ ప్యాటర్న్స్ అయితే చాలా స్టోర్లో చాలా ఉన్నాయి. స్టోర్కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూపించగలం. రాని వాళ్ళకి వీడియో కాల్తో కంపల్సరీ చూపిస్తాను.
విజిట్ చేయండి. రాని వాళ్ళు మీరు పిక్ పెట్టేస్తే నేను ధర అందుకే చెప్పేస్తున్నాను, మీకు ప్రైస్ చెప్పేస్తున్నాను.
మీకు నచ్చింది ఉంటే కనుక మీరు వారికి చెప్తే
స్క్రీన్ షాట్ పెట్టేస్తే దాంట్లో వెరైటీస్ ఇంకా చూపించడం జరుగుతుంది.
కలర్స్ కూడా మీకు పిక్ పెడతారు, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకటి మళ్ళీ చెప్తున్నాను, చక్కగా టెన్ థౌజండ్ దాటి ఎంతైనా షాపింగ్ చేసుకోండి, అందులో హాఫ్ మీకు ఫ్రీ షాపింగ్.
Free shopping.
అందుకే పదివేలు పెట్టి మీరు చీర కొనుక్కుందాం అనుకుంటే ఇందులో రెండు మూడు చక్కగా నచ్చినవి కొనుక్కోండి. చిన్నవి చిన్నవే ఉంది, ఐదేసి వేలు చాలా బాగున్నాయి. అలా ఒకటి ఒకటి సెలెక్ట్ చేసుకోండి, మిగిలిందేమో చిన్న చీరలు ఒక నాలుగు పెట్టుకోండి, చాలా బాగుంది.
రెగ్యులర్ కింద ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ టైప్ ఆఫ్లో కూడా చాలా ఈజీ.
ఎంత బాగుంది అసలు ఈ మహేశ్వరి చందేరులు అయితే చాలా బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి.
నెక్స్ట్ అదే సెమీ బెనారస్లో ఇది త్రీ థౌజండ్ రూపీస్ ఉంది.
అచ్చా, త్రీ థౌజండ్ చాలా బాగుంది ఇది కూడా.
నెక్స్ట్ ఆర్గాంజా స్టైల్లోనే టిష్యూ స్టైల్ వస్తుంది మేడం. మొత్తం అంతా కూడా థ్రెడ్ వీవింగ్తో
ఓకే, మంచి పేస్టల్ కలర్ కదా, ఎంబ్రాయిడరీ వీవింగ్ వచ్చింది.
పేస్టల్స్. ఇందులో కూడా చాలా చాలా వర్క్.
ఇది కూడా చాలా బాగుంది.
దీని కాస్ట్ వచ్చేసరికి madam five thousand rupees only madam.
అచ్చా, ఫైవ్ థౌజండ్ చాలా బాగుంది సారీ.
అవును మేడం.
ఇది ఫైవ్ థౌజండ్ పడుతుందండి.
ఇందులో డిఫరెంట్ ఆఫ్ వర్క్స్ కూడా ఉన్నాయి. ఇది ఎంబోజ్ అంటే ఇది పైకి వచ్చింది కదా మేడం, ఇది ఎంబోజింగ్ వర్క్ వస్తుంది, బార్డర్లో వర్క్ వస్తుందండి.
అవును, ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి.
అవును మేడం.
మీకు ఎలా కావాలంటే అలా మీరు తీసుకోవచ్చు.
మనకి జెరీకోటా స్టైల్లో ఉంటుంది ఈ శారీ.
ఇది టిష్యూ కదా, ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది.
లాంగ్ లుక్ చూస్తే బార్డర్
ఈ వర్క్ పార్సీ వర్క్ వలన చీర మంచి హైలైట్ అవుతుంది.
రిచ్నెస్ వస్తుంది. పళ్ళులో వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ వస్తుంది,
అవును, ప్రింట్ వచ్చింది, నువ్వు చెప్పినట్టుగా సెల్ఫ్ ఎంబోజింగ్ లాగా చక్కగా వీవింగ్ స్టైల్ వచ్చిందండి.
వీవింగ్ స్టైల్లో ఉంటుంది, చాలా బాగుంది.
ఇది కూడా Five thousand.
Five thousand rupees only.
ఇందులో చాలా ఉన్నాయండి, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసరికి చినియా సిల్క్ మేడం. చినియా సిల్క్లో మన దగ్గర వచ్చేసరికి ఐదు వేల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ప్యూర్ క్వాలిటీస్ అంటే తక్కువలో కూడా వస్తాయి, క్వాలిటీస్ వేరు. మన దగ్గర ఓన్లీ ప్యూర్ క్వాలిటీస్ పెట్టడం వల్ల ఇది ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్టింగ్.
మరి కంచిపట్టు అవసరం లేదు అనుకుంటే ఇలాంటి పట్టు కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఎంత బాగుందో శారీ కదా.
లైట్ వెయిట్ ఇది చినియా అనగా.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసరికి plain and hands border.
plain blouse చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది శారీ?
ఇది వచ్చేసరికి ఫైవ్ థౌసండ్ రూపీస్ మేడం.
చాలా బాగుందండి.
ఈ ఫైవ్ థౌసండ్ రేంజ్లో ఇంకా చాలా వెరైటీ ఉంది.
ఇంకా చాలా కూడా ఉన్నాయి. ఇవన్నీ మొత్తం కలర్స్, పేస్టల్ కలర్స్లో చాలా బాగున్నాయి.
Dark shades, pastel colours, all type of shades అయితే మన దగ్గర ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా మంచి మెహందీ గ్రీన్ అంటాం కదా మేడం, ఆ టైప్ ఆఫ్లో మంచి బ్రైట్ గ్రీన్ కాంబినేషన్ బ్లౌజ్.
చాలా బాగుంది.
ఇది కూడా same five thousand rupees only.
మీ ఇష్టం అండి. ఫైవ్ థౌసండ్ నేను టూ థౌజండ్ నుంచి చూపించాను, ఫైవ్ థౌజండ్ దాకా ఇందులో శారీస్ ఉన్నాయి. ఫ్యాన్సీ శారీస్ దేనికది అసలు ఎంత బాగున్నాయి చూడండి. టిష్యూలు కానీ అన్నీ దేనికది. ఇది సెమీలో వచ్చింది. ఈ రెండునేమో మనకి సెమీలో బెనారస్.
Semi Banaras
అసలు ఇందులో కలర్స్ అయితే మతిపోయింది ఖాదీ, చాలా బాగుంది.
చాలా బాగున్నాయి, చాలా సెమీ ఖాదీ స్టైల్లో.
ఇది మనకి టస్సర్ వస్తుంది చూసారు కదా.
Two thousand two hundred range.
ఇలా మీ ఇష్టం ఏదైనా. ఇది కూడా టస్సర్ కాంతా వరకు ప్లస్ మళ్ళీ ఇందులో ఏంటంటే మనకి సిల్వర్ వీవింగ్ వచ్చింది.
Print silver weaving వచ్చింది.
దేనికి అదేనండి. ఇదేమో ఖాదీ స్టైల్ వచ్చింది, టూ థౌజండ్ చేంజ్లోనే ఉంది. అసలు మనకు ప్యూర్ ఖాదీ పట్టు శారీలా ఉందండి.
టసర్ టస్
నాకు అన్నీ బాగా నచ్చాయి, అందుకే నేను మళ్ళీ చూపిస్తున్నాను మీకు.
ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్
ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే వస్తాయి. ఇలా ఇది కూడా టూ థౌజండ్లో వస్తుంది. ఇది ఆర్గంజాలు అయితే అసలు మామూలుగా లేవండి. ఇలా మీకు ఏదైనా నచ్చింది అంటే శారీలు అన్నీ కూడా మీరు చూసుకుని పిక్ పెట్టండి, వాళ్ళ కలర్స్ పెడతారు. నన్ను అడిగితే చాలా మంచి ఆఫరే. ఒక టెన్ థౌజండ్లో మీరు చక్కగా పర్చేస్ చేసుకోండి, సగం ఫ్రీగా తీసుకోండి.
ఫ్రీ చేసుకోండి.
మీ ఇద్దరం బాగా ప్రమోషన్ చేస్తున్నాం.
నెక్స్ట్ వచ్చేసరికి మంచి క్రీమ్ కలర్.
హ్మ్. ఇది కూడా బాగుంది కదా!
ఇది మంచి ముత్యం రంగు అంటాం కదా మేడం, ఆ టైప్ ఆఫ్లో వస్తుంది.
ఆ, మంచు మంచి ముత్యాలు ఉంటాయి కదా ప్యూర్.
ముత్యం రంగు ఎస్, చాలా స్మూత్ ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ.
అసలు ఫ్యాబ్రిక్ ఎంత బాగుందండి, చాలా బాగుంది.
అండ్ బ్లౌజ్ ఇది చాలా బాగుంది.
హ్మ్. బ్లౌజ్ ఇది ఎంతవరకు ఉండొచ్చు ధర?
ఇది six thousand madam.
Six thousand. మనకి బార్డర్లో మీనాకారి వీవింగ్ వచ్చిందండి.
మీనాకారి వచ్చింది. చినియా సిల్క్లో ఇది కొద్దిగా ఫైన్ క్వాలిటీ
ఐదు వేల నుంచి స్టార్ట్ అవుతాయి
స్టార్టింగ్ అయింది. ఇది వచ్చేసరికి నైన్ థౌసండ్ టెన్ థౌసండ్ అట్లా వస్తుంది.
అలా ప్యూర్ వస్తుందండి.
ప్యూర్.
ఇంకా క్వాలిటీ పెరుగుతూ వెళ్తుంది అనమాట. ఇందులో మనం ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ చేసాం.
అవును మేడం, మన దగ్గర స్టార్ట్ అవుతుంది.
ఇది ఒక కలర్.
ఇది ఒక కలర్.
అంటే ఇవి పిక్ పెట్టుకోండి. నేను వెరైటీస్ ఇంచుమించు మీకు పది పదిహేను దాకా చూపించాను.
అందులో ఇంకా వెరైటీస్ చాలా చూపించగలుగుతాం,
చూడొచ్చు మీరు ఆన్లైన్, మీరు వీడియో కాల్ ద్వారా కూడా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
Next variety
next వచ్చేసరికి బెనారస్ కడ్డీ జార్జెట్స్, ఫ్యాన్సీలోనే బెనారస్ కడ్డీ జార్జెట్.
okay
ఇవన్నీ వచ్చేసరికి ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం. ఎబోవ్ థర్టీ థౌసండ్ దాకా కూడా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసరికి eighteen thousand rupees.
eighteen thousand. మీకు నచ్చి ఇలా తీసుకుంటే ప్యూర్ కడ్డీ జార్జెట్ అండి ఇది. మనకి ప్యూర్ బెనారస్ వస్తుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది, చాలా smooth quality and soft fabric.
ఇది ఇలా తీసుకుంటే మళ్ళీ మీకు nine thousand free shopping. మీరు nine thousand కూడా చక్కగా ఫ్రీగా చేసుకోవచ్చు.
Free
అంటే నచ్చిన చీర తీసుకోవచ్చు.
blouse బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
ఏ ధరలు ఉంటాయో ఆ ధరలే ఉన్నాయండి. దీంట్లో మళ్ళీ మార్చటాలు మరి చాలామంది కమెంట్ వాళ్ళు ఒకళ్ళిద్దరు పెడతారు, అందరూ పెట్టరు.
ఎప్పుడు రేంజెస్. అవునా?
నిజంగా యూజ్ చేసుకునే వాళ్ళు అయితే అడగరు, కొనలేని వాళ్ళు ఒకటి రెండు కమెంట్స్ పెడుతూ ఉంటారు. కానీ నేను ఇన్ని చీరలు చూస్తాను కదా మనకంట, ఏ ధర ఆ ధరే ఉంది.
అవును మేడం, దారే ఉంటుంది, రేటు పెంచ
ఓ పది రూపాయలు అటు ఇటు ఎక్కువ తక్కువలు ఉన్నాయి తప్పితే, ఇవి కొనగా మనం ఎంత కొంటే అంత మళ్ళీ ఇందులో సగం ఇవ్వడం అంటే నిజంగా కస్టమర్స్కి ఒక రకంగా మంచిగా ఇవ్వడం అనే చెప్పుకోవచ్చు అండి.
మంచిగా మంచిగా. నెక్స్ట్ వచ్చేసరికి
ఇది కూడా బాగుంది.
మంచి బెనారస్ కడ్డీ.
మంచి జెన్యూన్ డిస్కౌంట్స్ అండి ఇవన్నీ కూడా మనకి చాలా బాగా వస్తున్నట్టు ఇవ్వగలుగుతారు.
మన ఓన్ లూమ్స్ కాబట్టి మనం ఇవ్వాల ఎలా ఇవ్వగలుగుతున్నాం ఇట్లా.
చాలా బాగుంది.
ఇందులో నెంబర్ ఆఫ్ చాయిస్ అయితే చాలా ఉంది. బ్రైట్ కలర్స్ అంటే బ్రైట్ కలర్స్, పేస్టల్స్ అంటే పేస్టల్స్,
జార్జెట్లో కూడా చాలా మంచి కలెక్షన్ ఉందండి.
న్యూ ట్రెండీ డిజైన్స్ ఉంటాయి ఎప్పుడు మన దగ్గర, ఎప్పుడు ట్రెండీ డిజైన్స్
ఇవి మామూలుగా మనకి ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ అలా ఉంటాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇది కొనగా ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే ఇప్పుడు మీరు ఒకవేళ పద్దెనిమిది వేలు పెట్టుకుంటే మిగతా తొమ్మిది వేలు కూడా ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు,
అప్పుడు చక్కగా ఒక మహేశ్వరి చందేరి కొనుక్కోండి, ఒక ఏమో కోటా కొనుక్కోండి, అలా ఒక టస్సరు అలా తీసుకోవచ్చు మీరు.
ఏ ఏదన్నా తీసుకోవచ్చు. ఇది ప్యూర్ టస్సర్ జార్జెట్ మేడం. మనకి tussar Hand weave, ఇవన్నీ కూడా వీవింగ్ అనేది జెరీ క్వాలిటీ ప్యూర్ ఉంటుంది.
pure tussar georgette. ఎంత ఉందమ్మా మీ దగ్గర?
ఇది వచ్చేసరికి ట్వంటీ సిక్స్ త్రిబుల్ నైన్ అంటే ట్వంటీ సెవెన్ థౌసండ్ రూపీస్.
అంతే ఉంది.
అవును మేడం.
ప్యూర్ టస్సర్ జార్జెట్ ఇరవై ఐదు వేలు పైనుంచి ఉందండి, లోపులో లేదు.
ఏంటంటే క్వాలిటీ వీవింగ్ని బట్టి మనకి ఇందులో సెమీ ఉంటాయి కానీ అవి థ్రెడ్స్ ఎక్కువ అవి వేరు.
అవి వేరు. నేను ప్యూర్ కూడా చూశాను, ఇరవై ఐదు పైనుంచే, లోపులో అయితే దొరకవు మనకి.
అవును మేడం, అవును. మీకు ఈ బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా లాకింగ్ అయిపోయి ఉంటుంది, ఇది హ్యాండ్ వీవ్ కాబట్టి లాకింగ్ అయిపోయి వస్తుంటుంది.
ఇలా టస్సర్ జార్జెట్లో కూడా మంచి డిజైన్స్, మంచి కలర్స్ ఉన్నాయండి. మళ్ళీ నేను పదిసార్లు చెప్తున్నానని అనుకోవద్దు. ఇది ఇరవై ఐదు ఇరవై ఆరు పెట్టి మీరు తీసుకుంటే ఇందులో మళ్ళీ మీకు పదమూడు వేల రూపాయలు ఫ్రీ షాపింగ్ ఉంది.
Free shopping.
నచ్చినవన్నీ తీసుకోవచ్చు.
ఇప్పుడు చిన్న వాళ్ళు కూడా గ్లాస్కో స్టైల్ ఫ్యాబ్రిక్ అడుగుతున్నారు కదా మేడం, లేటెస్ట్గా ఇవి కూడా హ్యాండ్లూమ్ టైపు, దాని మీద మనం ప్రింట్ చేయించాం.
ఇదేం ఫ్యాబ్రిక్ ఇది?
గ్లాస్కో ఫ్యాబ్రిక్ అని లేటెస్ట్ వస్తుంది, చాలా స్మూత్ ఉంటుంది.
గ్లాస్కోనా?
అంటే టిష్యూ వేరు, ఇది వేరు.
సూపర్ ఫ్యాబ్రిక్.
ఇది వచ్చేసరికి కొద్దిగా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. థర్టీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
బా ఎంత బాగుంది డిజైనర్ సారీ, సెలబ్రిటీ సారీ.
ఇది లైట్ వెయిట్, అంటే ఆర్గా ఆర్గాంజా అంటే మనకి ట్రాన్స్పరెంట్ ఎక్కువ ఉంటుంది. ఈ గ్లాస్కో ఫ్యాబ్రిక్ వచ్చేసరికి latest and light weight, transparent అంత హెవీ తెలియదండి.
అచ్చా
మొత్తం అంతా జరీతోనే వీవ్ చేస్తారు, దాని మీద మనం ప్రింటింగ్ చేయించింది.
అచ్చా, చాలా బాగుందండి ఈ సారీ.
స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇలాంటివి చాలా ఉంటాయండి. చిల్లపల్లి వీవర్లీ అంటే ఓన్లీ కంచిపట్టు తయారీ వీళ్ళది, కంచిపట్టు చీరలనే కాదు, ఇటువంటి ఎక్స్క్లూజివ్గా ఉండే డిజైనర్ శారీస్ ఇంకా బాగుంటాయి.
ఈ ఆఫర్ మన రెండు స్టోర్లో కూడా అయితే అవైలబుల్ ఉంటుంది.
అది మళ్ళీ చెప్తున్నాను మీకు, కొత్తపేటలో కూడా వీరి మరొక స్టోర్ ఉందండి, వాషిని సిల్క్స్ అని చెప్పి మనకి వైట్ హౌస్ కాంప్లెక్స్ కొత్తగా కట్టారు కదా, ఆ కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో triple one shop one triple one.
Shop number triple one,
అక్కడ కూడా మీకు నేను ఆల్రెడీ షూట్ చేశాను. మాకు సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, వన్ ల్యాక్ వరకు ఉండే అన్ని చీరలు ఉన్నాయి. నేను వెళ్ళినా వెళ్ళకపోయినా ఈ ఆఫర్ అక్కడ కూడా ఉంటుంది కాబట్టి మీరు తప్పకుండా ఉపయోగించుకోండి.
ఇందులో వచ్చేసరికి మరొక డిఫరెంట్ ప్రింట్.
ఇది చాలా బాగుందమ్మా శారీ.
ఇది twenty nine thousand nine nine madam, thirty.
ఇంక ఎంతలే ముప్పై వేసుకో, ఓ రూపాయి తక్కువ ముప్పై.
ఇది ట్వంటీ ముప్పై, ఇది ట్వంటీ నైన్, ఇది ట్వంటీ నైన్.
అసలు మామూలుగా లేదమ్మా చీర.
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే న్యూగా వచ్చినాయి.
బాబా
ఈ డిజైనింగ్ అనేది కూడా న్యూగా మనం చేయించింది లేటెస్ట్.
సూపర్ శారీ. ఇది ఎక్కడా నేను ఇంతవరకు చేయలేదండి, ఫస్ట్ టైం చేయటము.
యా మేడం, బోర్డర్ కూడా చాలా బాగుంది.
గ్లాస్కో వస్తుంది కదా, ప్యూర్ గ్లాస్కో ఫ్యాబ్రిక్ వస్తుందండి.
గ్లాస్కో ఫ్యాబ్రిక్ అండి.
చూడటానికి మనకి టిష్యూ పట్టు, బెనారస్ జార్జెట్ అలా అనిపిస్తుంది కానీ అసలు అసలు కుచ్చులు కూడా ఎంత బాగా వస్తాయోనండి.
అవును, కానీ స్టిఫ్ ఉండదు, స్మూత్ ఫ్యాబ్రిక్, ఈజీగా ఉంటుంది, ఈజీ క్యారీస్
కడితే ఇంకా డే అంతా అలా కంఫర్ట్గా ఉంటుందండి.
అలా ఉండ ఉంచుకోవచ్చు.
ప్లస్ బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్.
డిజైనర్ బ్లౌజ్
ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి. మీకు కావాలంటే చక్కగా ఈ స్టోర్కి వచ్చి పర్చేజ్ చేసుకోండి.
రాని వాళ్ళకి జస్ట్ ఇది ఫోటో పెట్టి ఇందులో కలర్స్ అన్నా మనం పెట్టగలుగుతాం.
అసలు ఇవైతే సూపర్ శారీస్ అండి, ఎక్కడ చేయలేదు నేను. థర్టీ దాకా ఉంది. ఇప్పుడు ఏంటంటే పదిహేను రోజుల్లో మీరు ఈ చీర కొనుక్కున్నారనుకోండి థర్టీ థౌసండ్ పెట్టి, మిగిలిన ఫిఫ్టీన్ థౌసండ్ మీరు ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు. మళ్ళీ మరొకసారి చెప్తున్నాను, ఏ చీర మీద కూడా ఆ ఉన్న ధరే, నేను చూసినంత వరకు కూడా ఆల్మోస్ట్ మార్కెట్లో ఉన్న ధరే. మళ్ళీ ఎవరో ఒకళ్ళిద్దరు పెడతారు కాబట్టి చెప్పాలి, పెంచి తగ్గించాలి లేదు.
అవునా,
nagasree diaries నుంచి మీకు ఆఫర్లో శారీస్ వస్తున్నాయంటే ఖచ్చితంగా మీతో పాటు నాకు యూజ్ అవ్వాలి. అలా ఉంటేనే నేను షూట్ చేస్తాననే విషయం మీ అందరికీ తెలుసు. మరి ఈ రోజు ఈ స్టోర్లో చూపించిన కలెక్షన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రెండు స్టోర్లలో, కొత్తపేటలో ఉన్న వాషిని సిల్క్స్లో కూడా ఈ ఆఫర్ ఉంటుంది. Chillapalli Weaverly, Banjara Hills, road number ten. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Thanks అమ్మ మణికంఠ, రాగానే మంచి ఆఫర్ ఇచ్చావు.
thank you madam.
అమెరికా నుంచి రాగానే లా ఏమంటారు, లేటుగా వచ్చినా లేటెస్ట్గా ఆఫర్స్ తోటి మేము ముందుకు వచ్చాం.
Okay madam. <laughs> లే.
Thank you so much అండి.